హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హనుమకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్కారం కిషోర్ కుమార్.
మధుసూదన్ రెడ్డి గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైనటువంటి రెండు అంశాల గురించి మాట్లాడుతాం.
చెప్పండి.
జమిలి ఎన్నికలు ఇప్పుడు ఈ అందరిలో ఒక చర్చనీయాంశం.
ఓకే.
ముఖ్యంగా కొత్తగా ఎన్నికైనటువంటి రాష్ట్రాల్లో ఏ క్షణాన్ని వచ్చి పడితే తెలియట్లేదు. ఈ బిల్లు ఆల్రెడీ క్యాబినెట్ ముందుకు వచ్చేసింది. రేపు రోజున తతంగాలు పూర్తయిపోతే మన ఆయువు మధ్యలోనే తీరిపోతుందా అని ఒక బెంగ కొంతమందికి ఉంటే, కొంతమంది మాత్రం దాని మీద ఆశలు పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకేముంది, వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది, వీళ్ళు 2 ఏళ్ళు కూడా ఉండరు, 3 ఏళ్ళు కూడా ఉండరు అని చెప్పేసి. ఫస్ట్ మనం అసలు ఈ జమిలి ఎన్నికలు మన దేశానికి అవసరమా కాదా, లాభమా నష్టమా అన్న దగ్గర నుంచి మొదలెడదాం. ఎందుకంటే జీడిపి కూడా బాగా పెరుగుతుంది, అభివృద్ధి బాగుంటుంది జమిలి వల్ల అని చెప్పేసి మాజీ రాష్ట్రపతి కోవింద్ గారు కూడా చెప్తున్నారు. సో ఆ యాంగిల్లో అట్ the same time మన రాష్ట్రానికి ఉపయోగమా కాదనే యాంగిల్లో మనం దాని గురించి మనం మాట్లాడదాం. నంబర్ 2, అమరావతి. అమరావతి ఇప్పుడు అభివృద్ధి పట్టాలు ఎక్కుతోంది. దాదాపు 20,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. మళ్ళీ దీనికి కూడా జమిలితో ఇంటర్లింక్ ఉంది. ఎందుకంటే మళ్ళీ జమిలి వస్తే అమరావతి అభివృద్ధి ఏమైపోద్ది, పనులు చేసిన వాళ్ళకి ఎన్నికల టైంకి డబ్బులు వస్తాయా లేదా, మధ్యలో ఏమైపోతుంది. 5 ఏళ్ళు చేసినా కానీ కాని పని అనుకోండి. నిర్మాణం చేయాలంటే చాలా బృహత్తర కార్యక్రమం, కట్టుకుంటూ పోవటం ఏదో దశాబ్దాలు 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 చేసినా కానీ ఇంకా మనకి ఎక్కడో ఇంకా ఇంకా చేస్తే బాగుండు అనిపిస్తుంది. మరి అలాంటిది మరి జమిలు వస్తే మధ్యలో ఏమవుతుంది అనేది అమరావతి విషయంలో కూడా ఒక సందేహం, ఇప్పుడిప్పుడే ఎక్కుతోంది కదా అని చెప్పేసి. అట్ the same time ఆ అభివృద్ధి గురించి కూడా మనం ఖచ్చితంగా మాట్లాడదాం. సరిపోద్దా 20,000 కోట్లు సరిపోద్దా, ఇంకేమైనా ఎక్స్ట్రా కావాలా, సరైన డైరెక్షన్లో పెడుతుందా లేదో కూడా మనం బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. సో మీ అభిప్రాయం ఫస్ట్ జమిలి మీద చెప్పండి.
జమిలీ అనేది రాజ్యాంగ సవరణ చేయాలని రామ్నాథ్ కోవింద్ గారు చెప్పారు.
ఏదో 6 రాజ్యాంగ సవరణలు అవసరం అంటున్నారు.
రాజ్యాంగంలో ఆర్టికల్ 83 ఒకదాన్ని ఇంకో దాన్ని సవరణ చేయాలని చెప్పారు. 172 ఆర్టికల్ 83 అండ్ 172 సవరణ చేయాలి. నేను అంటుండేది ఏంటంటే, ఇక్కడ మీరు బాగా ఊహించుకోండి, జమిలీ లేదు, జిలేబీ లేదు, భయపడాల్సిన పని లేదు. 17వ లోక్సభ కాలం వచ్చి 2019 24, 24 నుండి 29 దాకా 18వ లోక్సభ. ఈ 18వ లోక్సభలో మనకి దాదాపుగా 47 పార్టీల్లో 32 పార్టీలు జమిలీ ఎలక్షన్కి మేము ఒప్పుకుంటున్నామని రామ్నాథ్ కోవింద్ గారికి పత్రాలు ఇచ్చారు. అయితే ఇక్కడ మనం డెమోక్రసీలో మనం అర్థం చేసుకోవాల్సిందంటే, లోక్సభలో బిల్లు వచ్చినప్పుడు 2/3 మెజార్టీ కావాలి. 2/3 మెజార్టీ కావాలని వచ్చినప్పుడు రాజ్యసభలో ఎంతమంది సభ్యులు మనకి బలం ఉందనేది అంచనా వేసుకోవాలి. రాజ్యసభలో బిల్లు పాస్ అవ్వాలంటే 164 మెంబర్స్ దానికి అనుకూలంగా ఓటేయాలి. This is the valid point. ఇప్పుడు ఎన్డీఏ కూటమి బలం వచ్చి 112, ఇది గుర్తుపెట్టుకోండి. The second వచ్చేసరికి పార్లమెంట్లో 545 స్థానాల్లో 2/3 మెజార్టీ అనే 364 మంది సభ్యులు ఓటేయాలి. అయితే ఇక్కడ ఒక లవకుశ సినిమా ఉంది భారత రాజ్యాంగం. ఈ లవకుశ సినిమా ఏంటంటే కోరం అంటారు. ప్రతిదానికి కోరం ఉండాలి బిల్లు పెట్టాలంటే ఫస్ట్. ఆ కోరం చూసుకొని అటెండ్ అయిన సభ్యుల్లో 2/3 చేయాలనేది వ్యూహం.
ఓకే,
ఇప్పుడు మీకు అర్థమైందా? పాస్వర్డ్ అటెండెన్స్ ఎంతైతే అటెండెన్స్ ఉందో దాంట్లో 2/3 కోరం ఉండాలా, కోరం తర్వాత అటెండెన్స్ 2/3. ఇక్కడ ఏం నాటకం రక్తి కట్టద్దంటే కొన్ని పార్టీ సభ్యులు పార్లమెంటుకి పోరు.
<laughs>
అంటే వాడు అభిప్రాయం కూడా చెప్పడు. ఆ ప్లాన్ అప్లై చేసి
ఏది రాష్ట్ర విభజన సమయంలో, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజన సమయంలో కొంతమందిని సస్పెండ్ చేసి డోర్లు వేసేసి ఉన్న దాంట్లోనే చేసేసారు కదా.
అట్లా అట్లా చేయరు కిషోర్. కొంతమంది అటెండ్ గారు ఉన్నాయి కదా ఆయుధాలు చేతులు, ఈడీ, సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్. మీరు పద్ధతిగా ఇళ్లల్లో ఉండండి, కడుపు నొప్పను విదేశీ టూర్లు మోజుంటే విదేశీ టూర్లకు పోండి, పార్లమెంట్కి రాకండి అని కట్టడి చేసి అట్లా కూడా కోరం చూసుకొని కోరం మీద ఒక 5-10 మంది సభ్యులు ఎక్స్ట్రా తీసుకుని ఆడ 2/3 తీస్తారు. అది అనుమతిస్తుంది కాన్స్టిట్యూషన్. ఈ లూప్ పట్టుకున్నారు వాడు బాగా. అందువల్ల ఇప్పుడున్న ఇండీ కూటమిలో, ఇండియా కూటమి కదా అది, ఇండీ లోపల లోపల కొట్టుకుంటుంటారు. ఇండీ కూటమిలో ఏమైందంటే వర్గం రెండు వర్గాలుగా చీలిపోయింది. మమతా బెనర్జీ వర్గం ఒకటి,
Congress పార్టీ వర్గం ఒకటి.
Congress వర్గం ఒకటి. ఇదంతా కూడా ఆడిచ్చేటటువంటి జగన్నాటక సూత్రధారి ఆడిస్తున్నాడు.
పాండవులు కౌరవులు మేము యుద్ధం చేసుకున్నారు అనుకో, యుద్ధం చేపించినోడు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. అట్లాగే ఇప్పుడు ఇండి కూటమిని ఆట ఆడిస్తుండు మోడీ, మీ పని ఎట్టుందరా బిడ్డ అని. అందువల్ల ఏంటంటే ఇది అంతా పరిపూర్ణంగా చేసుకొని 2029 సాధారణ ఎన్నికలతో పాటు జమిలీకి వెళ్తారు,
ఓకే.
లేదంటే 2030 అంతే తప్ప ఇప్పటికిప్పటికి శాసనసభలు రద్దు చేసి ఈ కలికాల కాకరే చెప్పినట్టు, కలికాల కాలాకేయుడు చెప్పినట్టు కాదు. అది ఏదన్నా ఉంటే మర్చిపోండి. సాధారణ ఎన్నికలు 19వ లోక్సభకి ఎప్పుడైతే జరుగుతాయో దాంతోపాటు నడిపిస్తారు. ఇవన్నీ అవరోధాలన్నీ దాటుకొని రాజ్యాంగ సవరణలు జరిగి ఆర్టికల్ 83, ఆర్టికల్ 172 ఇవన్నీ ఈ ఆర్టికల్స్ అన్నీ సరిచేసుకొని అన్ని సమయాభావన అన్నీ కలిసి వస్తే, ఇంకొక వైపు ఇక్కడ ఇంకొక ప్రమాదం ఉంది. దేశం చుట్టూ యుద్ధ మేఘాలు అల్లుకుంటుండే. ఒక ఆ కోణంలో మీరు ఆలోచించినట్లయితే ఈరోజు పశ్చిమాసియాలో ఏదైతే ఉందో మనం చూసాం, సిరియా దేశాధ్యక్షుడు పారిపోయిండు. దాదాపు ఉక్రెయిను రష్యా నడుస్తానే ఉంది వారు, అది రావణ కాష్టంలా కాలుతూ ఉంది.
అవును.
మరోవైపు యుద్ధ నౌకలు తైవాన్ చుట్టుముట్టాయి, చైనా యుద్ధ నౌకలు. బంగ్లాదేశ్ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలనేవి అనివార్యంగా అవుపడుతున్నాయి. ఒకవైపు ఏమో బ్రిక్స్, ఈ బ్రిక్స్ కరెన్సీకి వస్తుందని చెప్పి యుద్ధాలన్నీ అమెరికా సృష్టించిందని చెప్పుకుంటున్నారు. అమెరికా మనుగడ దేని మీద ఆధారపడి ఉంటుంది? ఆయుధాల మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఓవరాల్గా అంతర్జాతీయ విషయాలు మనం కూలంకషంగా చూసుకుంటే ఈరోజు శ్రీలంక మనకి వ్యతిరేకమైన ప్రభుత్వం ఉంది కింద హిందూ మహాసముద్రంలో. ఇటుపక్క బే ఆఫ్ బెంగాల్కి వచ్చేసరికి మనకి వ్యతిరేకమైన బంగ్లాదేశ్ ప్రభుత్వం ఏర్పడిపోయి ఉంది. అటు ఆఫ్ఘనిస్తాన్ చూసినా పాకిస్తాన్ చూసినా పక్కలో బల్లెంలాగుండాయి. అంటే ఈరోజు ఉర్జిత్ పటేలు ఆర్బీఐ గవర్నర్ పాత్ర పోషించలేక శక్తికాంత్ దాస్కి ఇచ్చారు. శక్తికాంత్ దాస్ తర్వాత ఇప్పుడు సంజయ్ మల్హోత్రా వస్తున్నాడు, ఆర్బీఐ గవర్నర్గా సంజయ్ మల్హోత్రా వస్తున్నాడు. మన్మోహన్ సింగ్ కాలంలో 2004 2014 ముందు దేశం యొక్క గ్రోత్ డబల్ డిజిట్లో ఉన్నింది. కానీ 2014 నుంచి 2024 మధ్యకాలంలో ఈ 10 సంవత్సరాలు ఏ రోజు డబల్ డిజిట్ రాలా.
5.4 నుంచి 7.6 మధ్య దేశము అన్ని రంగాలు ఆర్థిక వృద్ధి రేటు ఆగిపోయింది. అంటే ఇక్కడ ఎవరు ఏంటి అనేది మనం పక్కన పెట్టుకుంటే, ఒకవైపు ఏమో ద్రవ్యోల్బణం అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు ఏమవుతుంది అంటే మీకు వస్తువుల ధరలు పెరిగిపోతాయి. వస్తువుల ధరలు పెరిగినప్పుడు మిడిల్ క్లాస్ కుటుంబాల్లో కొనుగోలు శక్తి తగ్గిపోద్ది. ద్రవ్యోల్బణం పెరిగిందంటే కొనుగోలు శక్తి ఆటోమేటిక్గా పడిపోద్ది. ఆ పడిపోయినప్పుడు కారణాలు ఏంటి అనేది చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అంటే మేము పారిపోతాము అంటే దానికి కుదరదు. ఇక్కడ ఎందుకు వస్తుంది ఈ సమస్య అంటే, కొంతమంది ఆదాయం కోసం ఈ ద్రవ్యోల్బణం కొనుగోలు శక్తిని తగ్గిస్తున్నారు. సపోజ్ మనం తీసుకుంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగమే చూసుకుంటే చాలామంది తెలియక పడిపోయిందంటారు. అది పడిపోవటం కాదు, ధరలు అమాంతంగా పెంచేది కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు పెంచి కొనుగోలు శక్తిని తగ్గించేస్తారు. అంటే నేను అంటుండేది ఏంటంటే ఈ ప్రభావం అంతా కూడా జమిలి ఎన్నికలని నువ్వు అడిగావు నన్ను, ఈ సుత్తంతా నాకెందుకు చెప్తున్నావు మధు అంటావు నువ్వు మధ్యలో. నేను అంటుండేది ఏంటంటే ఈ జమిలి ఎన్నికలకి ప్రధానంగా ఈ రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంది. రెండోది ఏం చెప్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా ఈ బిల్లు పాస్ అవ్వాలని చెప్తున్నా నేను. చాలామంది ఈ వ్యాలిడ్ పాయింట్ మర్చిపోతున్నారు. రాష్ట్ర శాసనసభల్లో బిల్లు ఆమోదం చెందాలా, 2/3 మెజార్టీతో అంగీకరించాలా. అందువల్ల ప్రభుత్వాలు 5 సంవత్సరాల గవర్నర్ అనుమతి లేకుండా, రాష్ట్రపతి అనుమతి లేకుండా ప్రభుత్వాలు రద్దు చేసేదానికి లేదు. అంటే ఇది రాజ్యాంగ సంఘర్షణకి దారితీస్తుంది. ఒక ప్రభుత్వం ఏర్పడింది, నేను చెప్తున్నాను, ఒక ప్రభుత్వం ఏర్పడింది, సడన్గా ఒక ముఖ్యమంత్రి చచ్చిపోయిండు, ఏం చేయాలి అప్పుడు పరిస్థితి
ఉన్న వాళ్ళలోనే వేరే వాళ్ళని ముఖ్యమంత్రికి ఎన్నుకోవాలి.
అయిపోయింది. 2 సమూహాల పార్టీలు గుంపుగా అంట, 1, 2, 3 పార్టీలు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసింది, మెజార్టీ లేదు, అప్పుడేం చేయాలి?
చేసేది ఏం లేదు, మధ్యంతర ఎన్నికలకు వెళ్ళిపోవడమే తప్పదు.
మేము ఇత్తడి లేదు, గవర్నర్ పాలన.
అదే గవర్నర్ పాలన బట్టే
ప్రజాస్వామ్యంలో గవర్నర్ పాలనకి అవకాశం ఉందా? 6 నెలలు మించి ఉండటానికి లేదు.
అదే ఆ తర్వాతైనా ఉప ఎన్నికలు పెట్టుకోవాలి కదా, మధ్యంతర ఎన్నికలు పెట్టుకోవాలి.
ఇంకా జమిలీ జిలేబీ ఆడ పనిచేస్తుంది? నాకు ఈ ఒక్క పాయింట్ చెప్పండి. ఒక్క 3 పార్టీలు లైక్ that Maharashtra తీసుకుందాం. ఇప్పుడు గెలిచింది 135 భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి, 54 శివసేనకు వచ్చినాయి, షిండేకి, 41 శరద్ పవార్ కొడుకు పార్టీకి వచ్చినాయి, ఎన్సీపీకి, అజిత్ పవార్ పార్టీకి వచ్చినాయి.
హ్మ్. అజిత్ పవార్ కొడుకు. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ముగ్గురు, వీళ్ళిద్దరు విత్డ్రా చేశారనుకో, మేము ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలంటే అప్పుడు పరిస్థితి ఏందా?
హ్మ్. హ్మ్. <laughs> అంతే.
ఒకసారి ఊహించండి మీరా.
Close, collapse.
Collapse కాదు. ఇప్పుడు పరిపాలన రాజ్యాంగం ఒప్పుకుంటుందా అంటే గవర్నర్ పాలనకు ఒప్పుకుంటుందా ప్రజాస్వామ్యంలో?
హ్మ్. హ్మ్.
అతిపెద్ద లిఖిత రాజ్యాంగం కదా.
ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మరి అంతకు మించి పరిస్థితి లేదు కదా!
నేననే పాయింట్ అదే.
మహా అయితే 6 నెలలు డ్రాగ్ చేయగలరు.
అంటే దేశమంతా పెడతారా? ఒక రాష్ట్రం సమస్యని దేశాన్ని అంతా చూడతారా కిషోర్ గారు?
హ్మ్. హ్మ్.
అంటే ఇటువంటి దానికి కూడా పరిష్కారాలు చెప్పాల.
హ్మ్.
ఇటువంటి పరిస్థితి సంభవిస్తే పరిస్థితి ఏందని భారత పార్లమెంట్లో నాలాంటి తిక్కలోడు ఒక క్వశ్చన్ వేసిండు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వేం చేస్తావా?
హ్మ్.
మళ్ళీ జమిలీ ఎలక్షన్, మళ్ళీ ఎలక్షన్ వచ్చిన దాకా నువ్వు గవర్నర్ పాలన కింద దేశాన్ని ప్రెసిడెంట్ రూల్ కింద నడిపిస్తావా?
అదే కదా!
దాన్ని ఒప్పుకోరుగా ప్రజల.
ఆ! హ్మ్.
అందువల్ల ఇటువంటి సమస్యలన్నీ అనేకం ఉంటాయి. వీటన్నిటికీ భారత పార్లమెంటు ఏ విధంగా సమాధానం చెప్పొద్దని మనం చూడాలి.
హ్మ్.
ఇక్కడ స్టూడియోలో మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకునే మాటలు కాదు.
హ్మ్.
అందువల్ల సమస్యలు సుడిగుండం లాంటి ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో జమిలీ ఎన్నికలకు పోవడం అంటేనే దుస్సాహసం అని నేనంట.
హ్మ్.
ఖచ్చితంగా దుస్సాహసం ఇది. ఒకవేళ గవర్నమెంటు మద్దతు ఇచ్చిన వాళ్ళు ఉపసంహరిస్తే ఆ రాష్ట్ర పరిస్థితి ఏంది?
ఓకే.
ఆ రాష్ట్రానికి టెన్సూరు మళ్ళీ ఎలక్షన్ పెడితే ఎన్ని రోజులు ఉంటుంది?
హ్మ్.
చెప్పాలంటే మళ్ళీ ఎలక్షన్ పెడితే 2 సంవత్సరాలకే, మళ్ళీ 5 సంవత్సరాలకు ప్రభుత్వానికి కాకుండా మేము పెట్టేది 2 సంవత్సరాలకే మళ్ళీ జనరల్ ఎలక్షన్ పోవాలా అనే ఫిలాసఫీలోకి వస్తే,
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను అనేది ప్రభుత్వం కూలిపోయింది.
హ్మ్.
ఇప్పుడు జరిగే ఒక 2 సంవత్సరాల తర్వాత కూలింది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా 3 సంవత్సరాల లైఫ్ టైం ఉంది. ఇప్పుడు జరిగే ఎలక్షన్ 3 సంవత్సరాలకనే పెట్టాలి కదా.
హ్మ్.
People is the elected only 3 years, మళ్ళీ సాధారణ ఎన్నికలతో పాటు మళ్ళీ ఎన్నికలు జరిపిస్తాం. ఇటువంటి అమెండ్మెంట్లు చేయాల్సి వస్తుంది. అటువంటి
దాంతోపాటు ఇంకొక సమస్య కూడా ఉంది. ఇప్పుడు 2000 సరే ఉదాహరణకి 2029లో సాధారణ ఎన్నికలతో పాటు జమిలి ఎన్నికలు అనుకుందాం. దానికి ఒక సంవత్సరం ముందు ఏదన్నా రాష్ట్ర ప్రభుత్వం కాల పరిమితి పూర్తయిపోయిందంటే వాళ్ళు ఎన్నికలకు వెళ్తారు, గెలుస్తారు. వాళ్ళు మళ్ళీ 2029కి మళ్ళీ జమిలి ఎన్నికలు అంటే వాళ్ళ ఆయుష్ అక్కడితో తీరిపోద్ది.
నేను అంటున్నది అదే కదా,
ఇంకోటి, ఒకవేళ 2029లో సాధారణ ఎన్నికలతో పాటు జమిలి ఎన్నికలు అనుకుంటే 2030లోనో 31లోనో టెన్యూర్ అయిపోయే వాళ్ళు ఉన్నారనుకోండి, మళ్ళీ వాళ్ళు సగం సమయాన్ని కోల్పోవాల్సి వస్తుంది. అయితే ఎక్కువ అవుద్ది, అయితే కాదంటే తక్కువ అన్న అవుద్ది తప్ప కరెక్ట్గా అసలు ఎక్కడ కుదురుద్ది అంటున్నాను నేను.
దీని గురించే చెప్తున్నారు.
హ్మ్.
చిత్తశుద్ధితో చేస్తే చేయొచ్చు.
హ్మ్.
ఎందుకంటే సంస్కరణలు చాలా అవసరం ఎప్పుడైనా సరే. సంఘాన్ని సంస్కరించాలా సంస్కరణలు అంటే రాజకీయ నాయకులు ప్రభుత్వం ఇష్టముంటే సంసారం చేయటం, లేదంటే డైవర్షన్ అప్లికేషన్ దాకా ఉండకూడదు ప్రజాస్వామ్యం. పిల్లలు పుట్టిన తర్వాత కొట్లాడుకోనో తిట్లాడుకోనో మళ్ళీ పిల్లలకి పెళ్లి చేసిన దాకా కలిసి ఉండాలా.
ఇప్పుడు మన దేశంలో బహుళ పార్టీ వ్యవస్థ అమల్లో ఉంది. అమెరికా లాంటి దాంట్లో అయితే రిపబ్లికన్లు లేదంటే డెమోక్రట్లు, మ్యాక్సిమం వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళని ఎలక్ట్ చేసుకుంటారు. అలా కాదు కదా, మన దగ్గర బోలెడు ఉన్నాయి, సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఒకటో రెండు తక్కువైతే ఇండిపెండెంట్లు వచ్చి మద్దతు ఇస్తారు. మరి ఇన్ని చిక్కుముళ్ళు ఉన్నప్పుడు మనకు ఎలా సాధ్యం అసలు?
నేను ఒక మాట చెప్పిన కిషోర్ గారు, దరిద్రం ఇది దేశానికి. భారతదేశంలో కరప్షన్ పెరగటానికి కానీ అవినీతి పొరుగులు పెరగటానికి కానీ కారణమే ఈ ప్రాంతీయ పార్టీలు. ఎప్పుడైతే కుల విద్వేషాన్ని, మత విద్వేషం ప్రాతిపదికన, కుల విద్వేష ప్రాతిపదికన ప్రాంతీయ పార్టీలు పుట్టగొడుగులుగా పుడుతుండయో భారతదేశం చేసుకున్నటువంటి దౌర్భాగ్య వ్యవస్థ. ఒక 4 పార్టీల వ్యవస్థ, 5 పార్టీల వ్యవస్థ పెట్టుకోవాలి కానీ దేశంలో పుట్టగొడుగుల్లాగా ఇన్ని ప్రాంతీయ పార్టీలు ఉండి ఈ అవినీతికి, ఎన్నికల్లో ఓట్లు కొనేదానికి వీటన్నిటికి కారణం ఈ ప్రాంతీయ పార్టీలే. గెలుపు కోసము విచ్చలవిడిగా సంక్షేమ పథకాలు అంటారు, సంక్షేమ పథకాలు ఇవ్వడం.
అంటే జాతీయ పార్టీలు అసలు ఏ చెత్త పనులు చేయవా?
జాతీయ పార్టీల్లో
జాతీయ పార్టీలు కుల విద్వేషాలు, మత విద్వేషాలు రగిలించవా?
జాతీయ పార్టీల్లో నేను అనేది మతం అనేది ఇప్పుడు కూడా ఒక్కొక్క మతరహిత రాజ్యాలు కొన్ని ఉంటాయి, మతాన్ని ప్రేమించే దేశాలు కొన్ని ఉంటాయి. అసలు ఏమీ లేకుండా, కులం లేకుండా, మతం లేకుండా దేశాలు లేవా? కులరహిత మతరహిత దేశాలు ఉన్నాయా లేవా? ప్రశాంతంగా జీవిస్తున్నారా లేదా? అందువల్ల నేననేది ఏంటంటే జాతీయ పార్టీలో ఉండేటటువంటి నాయకత్వానికి కూడా ఒక గైడ్లైన్స్. ఇప్పుడు అమెరికాలో ఏ పార్టీ అయినా 2 సార్లు మించి ప్రెసిడెంట్ ఉండటానికి లేదు, ఈ మోనార్కిజం అనేది ఉండదు. కాబట్టి 4 పార్టీలో 5 పార్టీల వ్యవస్థగాని ఉంటే, కనీసం 3 పార్టీల వ్యవస్థగాని ఉంటే దేశం బాగుపడుతుంది, నూతన నాయకత్వం వస్తూ ఉంటుంది. 2 సార్లు మించి ఎవరు దేశ ప్రధానమంత్రిగా ఉండటానికి లేదు. మనకి ఎన్నిసార్లైనా ఉండొచ్చు, మనకి ఎన్నిసార్లైనా ముఖ్యమంత్రిగా ఉండొచ్చు. మన అలా కాకుండా ఏంటంటే 2 సార్లు మించి ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఉండటానికి లేదు, పార్టీ అధ్యక్షులుగా ఉండటానికి లేదు. ఇటువంటి పార్టీ సంస్కరణల్ని Election Commission of India guidelines form చేయాలి. పార్టీ నిర్మాణం చేసుకునేటప్పుడు ఏ అధ్యక్షుడైనా 2 సార్లు మించి ఉండటానికి లేదు. టైం పీరియడ్ కూడా ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే 5 సంవత్సరాలు పెడుతున్నాం. దాన్ని కొద్దిగా తగ్గించి 4 సంవత్సరాలకు కానీ చేయగలిగితే టైం పీరియడ్ 4 ఇయర్స్కే చేయాలి, 5 ఇయర్స్ కాకుండా 4 ఇయర్స్ కానీ చేయగలిగితే గైడ్లైన్స్ ఫేమ్ చేయాలి. ప్రతి పార్టీకి ఒక 4 పార్టీల వ్యవస్థ పెట్టుకొని 3 పార్టీల వ్యవస్థ అయినా సరిపోద్ది భారతదేశానికి. 3 పార్టీల వ్యవస్థ 4 పార్టీల వ్యవస్థ పెట్టుకుంటే ఏమవుద్దంటే ఈ జమిలి ఎలక్షను ఈజీగా ఉంటాయి, దేశం బాగా బాగుపడద్దని చెప్తున్నాను. అంటే ద్విపార్టీ వ్యవస్థ అన్న ఉండాలా, త్రిపార్టీ వ్యవస్థ అన్న ఉండాలా. ఈ దౌర్భాగ్యం ఏందిరా నాయన ఈవీఎంల్లోనూ డబ్బులున్నోడల్లా ఒక పార్టీ రిజిస్ట్రేషన్ చేసుకోవటం, ఆ ఖర్చులు ఎవరు ఇయ్యాలా? నువ్వు పార్టీ పెట్టినవు, నీ బ్యాలెట్ పత్రాల డబ్బులు ఎవరు ఇయ్యాలా? దానికి పోలీస్ బెటాలియన్ ఎవరు ఇయ్యాలా? కాబట్టి భారతదేశం కొంచెం ప్రగతి పథంలో నడకపోవటానికి కారణం కూడా ఇది ఒకటని తెలుస్తుంది.
ఎస్. ఇక మనం అమరావతి విషయానికి వద్దాం. ప్రస్తుతం అమరావతిలో పెద్ద ఎత్తున పనులకు శ్రీకారం చుడుతున్నారు. డిసెంబర్ నుంచే స్టార్ట్ అన్నారు, జనవరి నుంచి ఊపందుకునే అవకాశం కనిపిస్తోంది ఖచ్చితంగా. సో ఇప్పటికే ఆగిపోయినటువంటి నిర్మాణాలను ప్రారంభించడం, నూతన ప్రణాళికలు, ఉన్న మాస్టర్ ప్లాన్ అమలు చేయటం, ఇవన్నీ శరవేగంగా సరిపోతున్నాయి. అయితే గతంలో ఉన్నటువంటి హైపు ఇప్పుడు లేకపోవటం కారణం ఏంటి అంటే ప్రభుత్వమే కొంచెం సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోతుందా, లేదంటే దాని మీద ఎవరికి పెద్ద ఇంట్రెస్ట్ లేదా, లేదంటే జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ అలాగ తీసేస్తాడు కదా, ఎందుకు ఇదంతా ఈ గొడవ అంతా అని చెప్పేసి ఎవరికి వాళ్ళు సైలెంట్గా ఉన్నారా? ఏం జరుగుతుందంటారు?
నేను ఒక మాట అయితే చెప్తాను కిషోర్ గారు. అమరావతి నగరం ఒక ప్లానెట్ సిటీ. భారతదేశంలో ఒక ప్లానెట్ సిటీ చండీగఢ్. మీరు ఎప్పుడన్నా ఢిల్లీ పక్కన చండీగఢ్కి పోతే తెలుస్తుంది. ఒక మీరు అనుకున్నట్టు ఏం కాదు, కానీ 14-19 మధ్యకాలంలో అమరావతి నగరానికి ప్రణాళికలు రచించారు. ప్లాన్ అప్రూవల్ చేసుకొని అప్పుడప్పటికే మనం నిర్మాణం చేయాలనుకున్నటువంటి అమరావతి నగరాన్ని అప్పుడు వేసినటువంటి ఎస్టిమేషన్ ఏంటంటే 41,000 కోట్లకి ఎస్టిమేషన్ వేశారు. అంటే బిల్డింగ్లు కానివ్వండి, క్లాస్ ఫ్లోర్ ఎంప్లాయీస్కి కానివ్వండి, హైకోర్టు జడ్జీలకు కానివ్వండి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, పరిపాలనా భవనాలకు అన్నిటికీ వేసుకున్నారు. 41,000 కోట్లు వేసుకొని దాంట్లో 5,000 కోట్లు కూడా ఖర్చు పెట్టారు అప్పుడు. దాని తర్వాత ఏం జరిగిందంటే గవర్నమెంట్ మారింది, అమరావతి కాస్త అడివయ్యింది, అమరావతి శ్మశానమైంది. వాళ్ళ భాషలో చెప్పాలంటే యువజన శ్రామిక రైతు పార్టీలో. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం చేసిందంటే అప్పుడు సింగపూర్ వాళ్ళ కంపెనీల మీద కేసులు పెట్టారు. తర్వాత అమరావతి ప్లాన్ ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా డబ్బు లేక వాళ్ళు ఆర్టికల్స్ రాసుకున్న పరిస్థితి. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి శరవేగంగా పనులు చేసుకుంటా పోతున్నారు. ఆ రోజు ఎస్టిమేషన్కి ఇప్పుడున్న ఎస్టిమేషన్కి 45% ధరలు పెరిగినాయి. ఈ ఓవరాల్గా ఏంటంటే 61,000 కోట్లు ఎస్టిమేషన్ వేశారు.
61,000 కోట్లలో మనకి గతంలో ఎంత?
కానీ పెద్దగా ధరలేం పెరగలేదు, ఏదో నామమాత్రంగానే పెరిగాయి, దోచుకోవడానికి ప్రణాళిక అంతా అని చెప్పేసి ఈరోజు సాక్షిలో వేశాడు కదా.
సరే, వాళ్ళు పక్షి ఛానల్లో ఏదైనా రాసుకోవచ్చు. అంటే వాళ్ళ నాన్న పోయేటప్పుడు ఇచ్చిపోయిండు కదా, రాసుకోవటానికి పక్షి పేపరు, చూసుకోవటానికి పక్షి టీవీ, ప్యాలెస్లు కట్టుకోవటానికి భారతీ సిమెంటు. 2014లో సిమెంట్ ధరలకి భారతీ సిమెంట్ అమరావతికి సప్లై చేయమనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబు గారితో నేను మాట్లాడి సిమెంట్ కొనిపిస్తాను.
హ్మ్.
2014-19 కాలంలో ఉన్న సిమెంట్ ధరలు ఏవైతే ఉండయో ఆ సిమెంట్ ధరలకి 2019 వేసుకోమను.
హ్మ్. హ్మ్.
ఒట్టి మాటల కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టబోయి అన్నాడు గురజాడ అప్పారావు. ఇంకే సిమెంట్ వాడకుండా బాబు గారిని అడిగి నీ భారతీయ సిమెంట్కి ఆర్డర్ ఇప్పిస్తా. ఈ
హ్మ్.
మన రాజధానే కదా అమరావతి, అంత ప్రేమ గారిపోతుంటే ఈరా బాయ్ ఎవడు చెప్తాడు కబుర్లు? 19లో స్టీల్ రేట్ ఎంత, ఈరోజు స్టీల్ రేట్ ఎంత, 19లో వర్కర్స్ శాలరీలు ఎంత, లేబర్ వేజెస్ ఎంత, ఈరోజు లేబర్ వేజెస్ ఎంత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చెప్పుకోవటానికి కాస్తన్నా సిగ్గు లజ్జ ఉండాల. సంస్కారవంతుడు సంస్కారహీనుడు అని రెండు పదాలు ఉంటాయి. సంస్కారంగా మాట్లాడాల. అసలు నీకేం పని, ఒక ఎకరా ఇచ్చిన కొనేమన్నా? ఇప్పుడు మీ మీ పుడింగి పుడింగి మాటలు మాట్లాడే మీ ఎదవలందరూ అమరావతి రైతులు 6 కోట్ల ఆంధ్రులకి భూములు ఇచ్చారు, 34,000 ఎకరాలు. మీరు ఒక ఎకరా కొనిచ్చాడు ఎవడన్నా? ఎక్కడన్నా ప్రపంచంలో చూసినావా? అమరావతిలో పోసిన రోడ్లు తవ్వుకొని అమ్ముకున్నటువంటి నీచులు నికృష్టులు వీళ్ళ మాట్లాడేదా? ఇప్పుడు తొలి దఫాలో వచ్చేసి టెండర్లు పిలిచారు, 11,467 కోట్ల 27 లక్షలకి. రెండో దఫాలో కిషోర్ గారు మొన్న సిఆర్డిఏ ఆమోదం చేసింది, అది తొలి చెప్పా, క్యాబినెట్ కూడా అప్రూవల్ ఇచ్చింది. ఇప్పుడు రెండో దశలో ఏం చేశారంటే 8,821 కోట్ల 14 లక్షలకి సిఆర్డిఏ ఆమోదించింది, క్యాబినెట్ ఆమోదించాల్సి ఉంది.
హ్మ్.
ఓవరాల్గా ఏంటంటే 20,288 కోట్ల 40 లక్షలకి వర్కలు వదిలేశారు. ప్రభుత్వం యొక్క టార్గెట్ ఏంటంటే 30 నెలల్లో the first phase Amaravati complete చేయాలి.
హ్మ్.
అసలు ఫస్ట్ ఫేజ్ అంటే ఏంటి?
హ్మ్.
దానికి సంబంధించి అంటే భూములు ఇచ్చిన రైతులకు ఎవరికైతే ఉందో వాళ్ళకందరికీ లేఅవుట్లు అభివృద్ధి చేసేసి వాళ్ళ power connection, water connection, drainage connection. అమరావతిలో మీరు అద్భుతం నగరం చూడబోతున్నారు, అన్నీ అండర్ గ్రౌండే, పైన కరెంటు పోల్ గిరెంటు పోల్ ఏమి ఉండవు.
హ్మ్. అవును.
సో కాబట్టి వాళ్ళకి ప్లాట్లు ఇచ్చేస్తే వాళ్ళకి ఇచ్చే కౌలు తగ్గిపోద్దా?
వాళ్ళకి ఇచ్చేటటువంటి ట్రాన్సాక్షన్, ప్లాట్లు అమ్మటం, కొనటం, రిజిస్ట్రేషను దాదాపు 62,000 పైబడి రైతులు ఉంటే ఇచ్చినటువంటి వాళ్ళు 41,000 రిజిస్ట్రేషన్లు ఇచ్చేశారు పత్రాలు. ఇంకా 20,000 మందికి చెయ్యాలి. ఆ తర్వాత ఇంకా వాళ్ళకి కౌలు ఇచ్చే పని ఉండదు, పెన్షన్ ఇచ్చే పని ఉండదు. ఒక్కసారి రిజిస్ట్రేషన్ అయ్యి ప్లాట్ అలొకేషన్ చేసిన తర్వాత ఇంకా వాళ్ళ కౌలు ఉండదు, రెండోది ఏముండదు, వాళ్ళ భూమి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఏమన్నా చేసుకుంటారు, అమ్ముకుంటారా కొట్టుకుంటారా అనేది వాళ్ళ ఇష్టం. అందువల్ల ఏంటంటే ఈ 60,000 కోట్లు నేనైతే ఏదైతే చెప్పానో మీకు 45% 41,000 కోట్ల నుంచి బడ్జెట్ ఎక్కడికి పెరిగింది 60,000 కోట్లు, 3 20లు 60 ఫినిష్, ఫస్ట్ పేజ్ క్లోజ్ అయిపోద్ది. అది క్లోజ్ చేస్తారు. అక్కడి నుంచి మనకి పరిపాలనా కేంద్రీకరణంగా ఆటోమేటిక్గా అమరావతిని దానే పోషించుకుంటూ ఉంటుంది.
అవును.
అక్కడ వచ్చేటటువంటి పన్నుల డబ్బులతోటి అక్కడ వచ్చేటటువంటి జనసాంద్రత పెరుగుతా పోతూ ఉంటుంది.
అవును.
దానికే రియల్ ఎస్టేట్ పెంచుకుంటా పోద్ది.
అవును.
30 నెలల్లో ఆటోమేటిక్గా విస్తరణ జరిగిపోద్ది.
నగర విస్తరణ కూడా జరిగిపోద్ది,
ఇప్పుడు హైదరాబాద్ సికింద్రాబాదు స్విన్ సిటీలో హైదరాబాద్ని భాగ్యనగరాన్ని సౌభాగ్యనగరంగా ఎలా రూపొందించుకున్నదో అదేవిధంగా గుంటూరు, విజయవాడ ఈ రెండు ట్విన్ సిటీస్గా మన అమరావతి అద్భుతమైనటువంటి ఇది. అమరావతి లోపల ఉన్నది ఫేస్ 1 చెప్పాను నేను. మనం అమరావతికి సంబంధించినటువంటి ఇంక రైల్వే ప్రాజెక్టులు మనం చెప్పా, ఔటర్ రింగ్ రోడ్డు 189 కిలోమీటర్ల గురించి చెప్పా.
అవును.
తర్వాత అమరావతి రాజధాని కలుపుకుంటూ పోయే రైల్వే లైన్ 57 కిలోమీటర్లు చెప్పా. తర్వాత విశాఖపట్నం మెట్రో రైలు, అమరావతి మెట్రో రైలు దాని గురించి చెప్పా. కాబట్టి నేషనల్ హైవే కనెక్టివిటీలు కూడా, అంటే మనకి ఇప్పుడు అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్డు ఉంది కదా, అనంతపురం టు గ్రీన్ఫీల్డ్ హైవే, అది కూడా కనెక్టివిటీ వస్తుంది. అట్లా ఏంటంటే అమరావతి అనేది మీరు ఈరోజు నేను చెప్పిన మాట రికార్డ్ చేసుకోండి, సింగపూర్ని తలదనే మహానగరంగా చూడబోతుంది. భారతదేశం అంతా అమరావతి వైపు చూసే రోజులు ఆ ఉన్న ప్లానింగ్ ప్రకారం మొత్తం కానీ యాజ్ పర్ ప్లాన్ ప్రకారం కానీ నిర్మిస్తే మాత్రం ప్రపంచానికే కన్నుగొట్టద్ది. దేశానికి న్యూఢిల్లీ ఈరోజు పర్యావరణంతో పొల్యూషన్ తోటి అల్లాడిపోతుంది. దేశానికి సెకండ్ క్యాపిటల్ అయిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు అమరావతి. ఎందుకంటే గ్రీన్ ఫీల్డ్, వాటర్ సమస్య లేదు అమరావతిలో, పవర్ సమస్య రానివ్వరు. వాటర్ సమస్య పవర్ సమస్య లేనప్పుడు ఇంకా ల్యాండ్ సమస్య ఏం పెద్ద ఏం వచ్చే అవకాశం కూడా లేదు.
ఎస్.
కాబట్టి అమరావతి ఇటు పైకి నాగార్జున సాగర్ వైపు పెంచుకుంటూ వస్తారు. అమరావతి అందరూ అనుకుంటున్నారు కిందకు పోదు. ఇప్పుడు పోర్ట్ ఉంది, పోర్టు, మచిలీపట్నం పోర్టు ఇటు పక్క వచ్చేసరికి నిజాంపట్నం పోర్టు కూడా అభివృద్ధి చేసుకున్నప్పుడు, మచిలీపట్నం పోర్టు సిటీగా మనకు ఆడ ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్ ఆల్రెడీ గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది. ఇప్పుడు నాగార్జున సాగర్ కాడ కూడా ఇంకొకటి ఎయిర్పోర్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి మనకి. అందువల్ల ఏంటంటే అమరావతి నగరం ఇటు పెరుగుద్ది బాగా, ఇట్లా పైకి పెరుక్కుంటా వస్తుంది, తెలంగాణ వైపుకి కృష్ణానది వైపుకి పెరుక్కుంటా బట్టి అది ఇంకొక 54,000 ఎకరాలు, ఇది కాకుండా ఇంకొక 54,000 ఎకరాల టౌన్, టోటల్ అమరావతి 1,00,000 ఎకరాలు చేయబోతుంది గవర్నమెంట్. చాలామంది ఆశ్చర్యకరమైన విషయం చెప్తున్నా. ఇంకొక నేషనల్ హైవే సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఇప్పుడు ఏదైతే అద్దంకి నుంచి మనకి ఇటు పిడుగురాళ్ల మీదుగా మనకి మిర్యాలగూడ మీదుగా వచ్చి మనం ఏదైతే కలుస్తున్నామో నార్కెట్పల్లి వెయ్యికే కలుస్తున్నాం. ఇంకోటేమో కోదాడ నుంచి జగ్గయ్యపేట మీద విజయవాడ పోయేది కాకుండా అమరావతి సిటీ సెంటర్లో నుంచి ఒక నేషనల్ హైవే వస్తుంది. అది త్వరలో అప్రూవల్ రాబోతుంది. నెక్స్ట్ ఇయర్ మనకి గడ్కరీ గారు నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ప్రకటిస్తారు హైవేని కూడా.
ఓకే.
సెంటర్ అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్డుకి సెంటర్గా మరో నేషనల్ హైవే రాబోతుంది డైరెక్ట్ హైదరాబాద్కి.
ఓకే.
అది ఒక గొప్ప, దానికి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ భూములన్నీ కూడా రైతులు హోల్డ్లో పెట్టుకుని అమ్ముకోబాకండి. నేనైతే ప్రధానంగా చెప్తున్నా, ఇంకొక హైవే వస్తుంది. కాబట్టి అమరావతి అనేది భారతదేశంలో ఒక సుందర అద్భుతమైన నగరంగా రూపు జరగబోతుంది.
ఎస్, ఖచ్చితంగా.
ప్రపంచమంతా అమరావతి వైపు చూసే రోజు ఒక 30 నెలలు ఓపిక పట్టండి. నేను చెప్పిన మాటలన్నీ సత్యం అవుతాయి, చూసుకోండి.